తిరుపతిలో మరి మిరాకిల్ ఏం జరిగింది అనేది మీకు నేను చెప్పాలి కదా, చెప్తానని అన్నాను కదా part 2 video. So part 2 video అయితే వచ్చేసింది. పిల్లలకు గుండెలు తీసేసి మేము దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కి వెళ్ళి సో టిఫిన్ అయితే చేసేస్తున్నాం. ఏంటి వాటర్ బాటిల్ చూపిస్తున్నానని అనుకుంటున్నారా? ఏంటి వాటర్ ఇలా ఇస్తున్నారు, ఇది 40 రూపీస్ అంటే 40 రూపీస్ ఏంటి వాటర్ బాటిల్? మామూలుగా అయితే 30 రూపీస్ 20 రూపీస్ ఉంటాయి కదా, ఇవేంటని అనుకుంటే ఇది బాటిల్ మళ్ళీ రిటర్న్ మనం అక్కడ ఇస్తే మనకు 20 రిటర్న్ ఇస్తారు. ఏంటి వాటర్లో స్పెషల్ ఏంటని చూస్తే ఓకే నార్మల్ వాటర్ లాగే ఉంది. మేము టిఫిన్ అయితే చేసేసాము. మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడి నుంచే మాకు దేవుడి నిదర్శనాలు కనిపించాయి. క్యాబ్ అతనికి ఒకటే అడిగాను నేను, ఏంటి మాకు అసలు దర్శనం టికెట్లు లేవు, అసలు ఎలా ఏంటి ఫ్రీ దర్శనకి 18 గంటలు పడుతుంది అంటున్నారు అని చెప్తే, లేదమ్మా మీకు నేను తీసుకువెళ్తాను, మీరు ఆ వే నుంచి మీరు వెళ్ళండి, మీరు డైరెక్ట్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతారు, ఈ వే చాలా తొందరగా వెళ్ళిపోతుంది అంటే ఈ వేలోకి మాకు ఆ క్యాబ్ అతను మమ్మల్ని దింపాడు. సో ఇదే వేలో మేము వెళ్ళాము. ఇదే వే నుంచి వెళ్ళి మేము దర్శనం, మీరు నమ్మరు, నిజంగా వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు వేసి మరీ చెప్తున్నాను నేను. అతను అంటే నా పిచ్చి ప్రాణం, నాకు అతను నా బంగారు తండ్రి. సో నేను ఎందుకు చెప్తున్నాను అంటే విత్తను 3 అవర్స్లో దర్శనం అయిపోయింది మాకు. ఎందుకంటే మా అక్కకి కాలుకి ఆపరేషన్ అయింది, మా అక్క ఎక్కువగా నడవలేదు, ఎక్కువసేపు నుంచోలేదు, మాకు ఆ టెన్షన్ ఎక్కువ. సో దేవుడు చూసారా నిదర్శనం చూపించిందంటే బాగోలేని ఆ బంగారు తల్లి వచ్చింది నా కోసం, ఆ తల్లికి కష్టం కలగకూడదని చెప్పేసి అక్క ఆపరేషన్తో ఉంది కదా, సో అందువల్ల భయపడ్డాం. కానీ 3 అవర్స్లో అయితే అయిపోయిందండి దర్శనం. 3 అవర్స్లో అయిపోయిన తర్వాత ఇంక డైరెక్ట్గా ఇంకా రూము మేము తీసుకోలేదు, లాకర్లో పెట్టేసి వచ్చేసాం బ్యాగులో. సరే లాకర్లో పెట్టొచ్చాం కదా అని చెప్పి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మళ్ళీ రూమ్ ఇచ్చారు. రూము బ్యాగుల్లో పెట్టి ఫ్రెష్ అయ్యి మేమైతే ఇంకా వచ్చేసాము. వరాల స్వామి గుడికి అనేది ముందే వెళ్ళాలి, కానీ మేము వెళ్ళలేదు. ఫ్రెష్ అయ్యి మంచిగా శారీ కట్టుకొని, మరి ఫోటో షూట్ కూడా ఉంటుంది కదా పిచ్చిదాన్ని, ఇదే అసలు ఒరిజినల్ అంటే ముందు చూపించింది, ముందు అక్కడ ఉండేవారు స్వామివారు, ఇప్పుడు ఇక్కడ పెట్టారు కోనేరు పక్కన. సో ఇదనమాట, కోనేరుకి ఎదురుగా గుడి ఉండేది, ఇది కోనేరు పక్కన అనమాట. ఈ గుడిలో స్వామివారిని చూశాక కంప్లీట్ ఇంకా తిరుపతి దర్శనం కంప్లీట్ అయ్యిందని అనిపించింది. సో అది ఈ కోనేరులో నాకైతే మొలగాలనిపించిందండి, నాకైతే నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే స్వామివారు బ్రహ్మోత్సవాల్లోని ఇందులోనే స్వామివారికి స్నానం ముంచి ఎలా ముంచి తీస్తారు అంటే స్నానం చేయిస్తారు. అందులో స్నానం చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, ఎంతో భాగ్యం ఉండాలి. సో నేను వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి వచ్చేసాను. ఫోటోలు పిచ్చి తండ్రిని వదిలి వెళ్ళాలంటే నాకైతే మనసు ఒప్పట్లేదబ్బా. నాకు ఆ స్వామివారి దగ్గర ఏదైనా చిన్న సేవ చేసుకునే అవకాశం ఇస్తే నా జీవితాంతం అక్కడే ఉండిపోదామని నేనైతే అనుకున్నాను. మళ్ళీ నేను బావగారితో అన్నాను, బావ మళ్ళీ రెండోసారి దర్శనం చేసుకుందామా అంటే, నీకైనా పిచ్చ మళ్ళీ రెండోసారి అంటున్నావు, పద పద మళ్ళీ.